బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో NDA కూటమి ఘన విజయం సాధించడం పట్ల గిద్దలూరు పట్టణంలో బీజేపీ కార్యకర్తలు ఆనందోత్సాహాలతో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయశంకర్ ఆధ్వర్యంలో గిద్దలూరు రైల్వే స్టేషన్ ఆవరణలో టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు. ఉదయశంకర్ మాట్లాడుతూ బీహార్ ప్రజలు మరోసారి అభివృద్ధి, మంచి పాలన, పారదర్శకతకు స్పష్టమైన తీర్పు ఇచ్చారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంపై దేశవ్యాప్తంగా ప్రజల నమ్మకం మరింత బలపడుతోంది. ఈ విజయంతో దేశం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుందని విశ్వసిస్తున్నాం. ఈ ఆనందాన్ని ప్రజలతో పంచుకోవడానికి ఈ అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ NDA విజయం ప్రజల నమ్మకం, ప్రజల అభీష్టం, దేశం అభివృద్ధి దిశగా ముందుకు సాగాలంటే మోదీ నాయకత్వమే సరైన దారి. బీహార్ ఎన్నికల ఫలితాలే దేశవ్యాప్తంగా బీజేపీ కోసం ప్రజల చూపుతున్న అపార విశ్వాసానికి నిదర్శనమని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ ఉపాధ్యక్షులు భవనాసి వెంకటరామాంజనేయులు, సీనియర్ నాయకులు పిడతల రమేష్ రెడ్డి, మాజీ జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శి బాదుల్లా, గిద్దలూరు పట్టణ ఉపాధ్యక్షులు Kopparapu Nageswararao, BJP town vice president మాజీ జిల్లా కార్యదర్శి ముప్పూరి శ్రీనివాసులు, సీనియర్ నాయకులు శివపురం రవికుమార్, దూదేకుల మహేష్, కొప్పుల నరసింహులు, వరప్రసాద్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.